అర్జునుడే ధర్మరాజుపై కత్తి ఎత్తుతాడు. అదేంటి షాక్ అయిపోతున్నారా? ఒకసారి యుద్ధం బాగా జరుగుతుంది. యుధిష్ఠిరుడు బాగా అలసిపోయి తన యొక్క శిబిరంలో రెస్ట్ తీసుకుంటున్నాడు. ఏంటి అన్న కనిపిస్తలేడేంటి అని అర్జునుడు కృష్ణుడు ఇద్దరు కలిసి ధర్మరాజు దగ్గరికి వెళ్ళారు. ఎప్పుడైతే అర్జునుడు యుధిష్ఠిరుని దగ్గరికి వచ్చాడో ఈ యొక్క ధర్మరాజు చాలా సంతోషించాడు. ఓకే, తమ్ముడు వచ్చాడు అర్జునుడు, ఖచ్చితంగా కర్ణుణ్ణి చంపేసే ఉంటాడు అని, అది చెప్పడానికే వచ్చి ఉంటాడు అని ఆలోచించాడు. ఆరాటంగా ఎదురు చూస్తున్నాడు. అప్పుడు అర్జునుడు చెప్పాడు, అన్నయ్య, ఇప్పటి వరకు నేను అశ్వత్థామతో యుద్ధం చేయడమే సరిపోయింది, ఇంకా కర్ణుణ్ణి ఎదిరించడానికి సమయం సరిపోలేదు అని అనగానే ధర్మరాజుకి అంతులేని కోపం వచ్చిందండి. అప్పుడు అన్నాడు, కర్ణుణ్ణి చంపలేక పిరికివాడిలా ఇక్కడికి వచ్చావా? యుద్ధం చేయడానికి భయపడినట్లయితే నీ యొక్క గాండీవాన్ని వేరే వాళ్లకు ఇచ్చేయడం ఉత్తమం అని కోపంతో యుధిష్ఠిరుడు అన్నాడండి. అలా ఎన్నెన్నో తీవ్రమైన మాటలు యుధిష్ఠిరుడు మాట్లాడాడు. గాండీవం వేరే వాళ్లకు ఇచ్చేసాయి అని ఎప్పుడైతే ధర్మరాజు అన్నాడో వెంటనే అర్జునుడు కత్తి ఎత్తేశాడు. అంతే, కృష్ణుడికి అర్థమైపోయింది. ఏంటి అర్జున, కత్తి ఎందుకు ఎత్తావు అని ప్రశ్నించాడనమాట. హే కృష్ణ, గతంలో నేను ఒక రహస్యమైన ప్రతిజ్ఞ చేశాను. ఎవరైనా సరే నా యొక్క గాండీవాన్ని ఇతరులకు ఇమ్మని సలహా ఇచ్చినట్లయితే వాళ్లను హతమారుస్తాను అని ప్రతిజ్ఞ చేశాను. మరి ఇప్పుడు ధర్మరాజు అన్న ఆ మాట అన్నాడు, మరి నా ప్రతిజ్ఞను నిజం చేసుకోవాలి అని పలికాడనమాట. ఇది చాలా సంకటమైన పరిస్థితి. ఈ పరిస్థితిలో ధర్మరాజు చావొద్దు, అర్జునుని యొక్క ప్రతిజ్ఞ చెడిపోవద్దు. ఈ రెండిటికీ భంగము కలగకుండా ఏమి చెయ్యాలి? తదుపరి వీడియోలో చూద్దాం.